నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా రామడుగు మండలం రామడుగు గ్రామంలో గత ప్రభుత్వం హయాంలో దళితులకు 3 ఎకరాల భూమి పథకం ద్వారా కుక్కల అంజమ్మ, నాగి దుర్గమ్మల పేరు మీద తలా 3 ఎకరాలు, మొత్తం 6 ఎకరాల భూమిని గత ప్రభుత్వం ఖరీదు చేసి వీరికి ఇచ్చింది. అయితే ఇటి భూమి క్రయ విక్రయాలు చేయడానికి లేదు. కానీ ఇద్దరిలో ఒకరు పేరున ఇచ్చిన స్థలం అమ్మడం జరిగింది అనే సమాచారంతో NSTV బృందం వివరాలను సేకరించి ఎస్సీ ఎస్టీ కమిషన్కు ఫిర్యాదు చేసి తద్వారా కలెక్టర్ ద్వారా విచారణ చేయించడంతో ఈ స్థలం విషయంలో నిజంగానే క్రయ విక్రయాలు జరిగాయని తెలిసింది. ఇటీ విషయంపై రామడుగు ఎంఆర్ఓ బి రాజేశ్వరి వివరణ కోరగా వారు సానుకూలంగా స్పందిస్తూ ఈ స్థలం వేముల శశికళ పేరున ట్రాన్సాక్షన్ జరిగిన విషయం నిజమేనని తెలుస్తుందని, కానీ ప్రస్తుతం ఈ స్థలం నిషేధిత భూమి జాబితాలో చేర్చడం జరిగిందని, ఇక మీదట క్రయ విక్రయాలు జరగవు అని తెలిపారు. ఇంతకుముందు రిజిస్ట్రేషన్ చేసిన అధికారులపై ఆర్డీఓ, కలెక్టర్ స్థాయి అధికారుల విచారణ చేపడతారని తెలిపారు.
నమస్తే మేడం. ఇప్పుడు రామడుగు గ్రామంలో దళితులకు 3 ఎకరాల భూమి స్కీమ్ కింద ఇచ్చిన భూమిలో ఒక 3 ఎకరాలు అమ్మకానికి గురైందని వార్తలు వచ్చినాయి మేడం. దీని మీద ఎలాంటి సమాచారం ఉంది మీ దగ్గర?
నమస్కారం అండి. నా పేరు రాజేశ్వరి, తహసీల్దార్గా ఇక్కడ వర్క్ చేస్తున్నాను 1.5 మంత్ నుంచి. ఈ విషయంగా అంటే భూమి దళితులకు 3 ఎకరాల భూమి దాని గురించి మన దగ్గర రిజిస్ట్రేషన్ కూడా రావడం జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత మా అంటే ఎవరో ఒకతను వచ్చి 3 ఎకరాల దళితులకు ఇచ్చిన భూమి మేడం, రిజిస్ట్రేషన్ అవుతున్నాయి ఇక్కడ అని అంటే, నేను అంటే మా స్టాఫ్ను అడగగానే అందులో నిషేధిత భూమి జాబితాలో లేదు మేడం అని అనగానే, నాకు తెలిసిన సమాచారం ప్రకారం మనం ఏదైతే రికార్డు ఉందో పాత రికార్డు మన దగ్గర మన రామడుగులో 6 ఎకరాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో విషయంగా ట్రాన్సాక్షన్స్ ఎలాంటివి కూడా జరగడానికి లేదు. ఎందుకంటే మనం ప్రభుత్వం నుండి కొని ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి, ఎస్సీస్కి. ఆ విషయంగా వాళ్ళు వాళ్ళ తరఫున వాళ్ళే అంటే వాళ్ళ దాంట్లో వాళ్ళే అమ్మకం చేసుకుంటున్నాము అన్న దాని గురించి కూడా వాళ్ళకి క్లారిఫికేషన్ ఇచ్చి నిలుపుదల చేయడం జరిగింది. అలాగే మరుసటి రోజు అంత రికార్డు తీసి కూడా మనము కలెక్టర్ ఆఫీస్కి నివేదిక సమర్పించడం జరిగింది. అది ఇప్పుడు మనకు పిఓబి జాబితాలో కూడా వచ్చేసింది. దానికి ఎలాంటి తదుపరి క్రయ విక్రయాలు జరగవు. దానివల్ల మనం ఇప్పుడు 22A సంబంధించి మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు మీటింగ్ ఉందండి థర్స్డే రోజు. ఈ విషయంగానే ఇట్లాంటి అంటే భూములు క్రయ విక్రయాలు జరుగుతున్నాయి అనేది ఎస్ఆర్ఓస్కి, తర్వాత డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్కి, ఆల్ తహసీల్దార్స్కి అందరికీ కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో థర్స్డే నాడు మీటింగ్ పెట్టడం జరిగింది. అందులో విషయంగా కూడా ఇవన్నీ కూడా మనకు కూలంకషంగా చర్చించడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే 3 ఎకరాల దళితుల భూమికి సంబంధించి 6 ఎకరాలు, తర్వాత మీరు ఏదైతే అడిగిన విధంగా ceiling affected land 1 acre 21 guntas ఏదైతే ఉందో అసైన్మెంట్ అయింది. తర్వాత సీలింగ్ అయిన తర్వాత అసైన్మెంట్ అయింది ల్యాండ్ లెస్ బోర్డ్కి. వాళ్ళ దగ్గర కూడా క్రయ విక్రయాలు జరిగినాయి. ఇంకా ఫ్యూచర్లో జరగకుండా మనం ఇప్పుడు పిఓబి కింద నమోదు చేయడం జరిగింది. ఇక్కడ ఉండే క్రయ విక్రయాలు దీంట్లో ఎలాంటివి జరగకుండా ఉంటుంది. Thank you.
Okay madam, అయితే ఇప్పుడు ఇది వరకు ఈ ఎవరికైతే దళితులకు ఇచ్చారో ఇప్పుడు ఆ ల్యాండ్ వారి పేరు మీదనే ఉందా మేడం? ఇది మార్పు చేయడం జరిగిందా?
మనము ఇప్పుడు ఎలా ఉంటుందో అంటే ఇప్పటివరకు ట్రాన్సాక్షన్ అయిన దానికి ఇంతకుముందు గత తహసీల్దార్ చేసిన దాన్ని మనకు రెక్టిఫికేషన్ ఉండదండి, సేమ్ క్యాడర్ కాబట్టి. ఇందులో ఏదన్నా ఉంటే మనము ఇప్పుడు వచ్చిన భూభారతిలో చట్టంలో కొత్తగా గౌరవ ఆర్డీఓ గారి దగ్గర అప్పీల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు అయితే ఎట్లా ఉన్న ట్రాన్సాక్షన్స్ అట్లానే ఉండిపోతుందండి.
అంటే ఇప్పుడు అంటే మీ దగ్గర ఉన్న సమాచారం ప్రకారము వచ్చిన వారి పేరు మీద ఉందా లేకుంటే వేరే వారు మారిందా?
అంటే నాకు వచ్చిన సమాచారం ప్రకారం అయితే ఎవరైతే ఉన్నారో తీసుకున్నారో అసైన్మెంట్ చేయబడిందో వాళ్ళు ఉన్నారని తెలిసింది. కొత్తగా పెట్టుకున్న వాళ్ళ అమ్మ అంటే కొనుగోలు చేసుకోవడానికి కొత్త వాళ్ళు వచ్చారని తెలిసింది కాబట్టి మనం నిలుపుదల చేయడం జరిగింది.
ఇంతకుముందు అలాంటి లావాదేవీలు లేవా?
అంతకుముందు జరిగినట్టు నాకు సమాచారం ఉంది, బట్ దాన్ని చేంజ్ చేసే అధికారం నాకు ఉండదు.
అయితే ఇప్పుడు గతంలో ఎవరి పేరు మీద అయితే పట్టా మంజూరు అయిందో ఇప్పుడు వారి పేరు మీదనే ల్యాండ్ ఉందా మేడం, లేకుంటే ట్రాన్సాక్షన్ జరిగిందా?
ఇందులో మనకి 3 3 acres 6 acres ఇద్దరు వ్యక్తుల పేరు మీద అసైన్మెంట్ చేయడం జరిగిందండి ఎల్పిఎస్ కింద, కుక్కల అంజమ్మ, నాని దుర్గమ్మ పేరు మీద. బట్ కాకపోతే మనం రికార్డు వెరిఫై చేసిన పిదప వేరే వ్యక్తికి కూడా ట్రాన్సాక్షన్ జరిగినట్టుగా మనకు వేముల శశికళ అనే వ్యక్తికి ట్రాన్స్ఫర్ అయినట్టుగా తెలియవస్తుంది. ఇట్లా తెలిసిన తర్వాత మనము పిఓబిలో నమోదు చేయడం జరిగింది.
ఓకే, అంటే ఇది మన అధికారుల పర్యవేక్షణ లోపం అనుకోవచ్చా మేడం, లేకుంటే ఏ విధంగా జరిగింది అనేది, అంటే దీనికి అమ్మడానికి వీలు లేకుండా పరిస్థితుల్లో కూడా దీన్ని ట్రాన్సాక్షన్ ఎలా చేశారు అనేది ఏమైనా చెప్పగలరా మేడం?
ఈ విషయంలో అంటే మాత్రం మనం ఏంటంటే మనం ఎప్పుడైతే దళితులకు 3 ఎకరాల భూమి ఇచ్చినప్పుడు నిషేధిత భూముల జాబితాలో పెట్టవలసి ఉంటుంది. మేబీ పెట్టి ఉండకపోవచ్చు నాకు తెలిసిన సమాచారం ప్రకారము. కాకపోతే మనకు నా దృష్టికి అంటే నేను రీసెంట్గా వచ్చాను కాబట్టి నా దృష్టికి వచ్చిన పిదప వెంటనే ఆర్డీఓ గారికి చెప్పి పిఓబిలో నమోదు చేయడం జరిగిందండి.
Okay madam, thank you madam.
Thank you.